అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ముక్కోటి ఏకాదశికి సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. మంగళవారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు భక్తులకు స్వామివారి ఉత్తర ద్వార దర్శనం కల్పించనున్నట్లు ఆలయ వర్గాలు వెల్లడించాయి. దేవస్థానం చైర్మన్ ముదునూరి వెంకటరాజు, ఈవో సూర్య చక్రధరరావు ఆధ్వర్యంలో భక్తుల రద్దీకి అనుగుణంగా పటిష్ట ఏర్పాట్లు చేశారు.
మీరు ఈ రోజు మీ అందరికీ తెలుసు ఏ విధంగా తిరుపతి దేవస్థానం తర్వాత ఈ స్వామివారిది ఎంత బాధ్యత రెండో స్థానంలో ఉందని, ఇక్కడ ఎంతమంది ప్రజలు ప్రజలు వస్తూ ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ మనము ఒక్కసారి ఇక్కడ ఈ పెరగడంతో కొద్దీ గత సంవత్సరం నర నుంచి కూడా స్థానిక ఎమ్మెల్యే గారు బండారు సత్యానందరావు గారు బాధ్యత తీసుకుంటూ ఇక్కడ ఉన్న రోడ్డు సమస్య అయినా సరే, ఇక్కడ కావాల్సిన అన్ని సౌకర్యాలన్నింటినీ కూడా ఏర్పాటు చేయడానికి కూడా ప్రతి రోజుని కూడా ఆయన అనేక సందర్భాల్లోని మన ఎండోమెంట్స్ మినిస్టర్ గారిని కలవడం, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడం, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవడం జరిగింది. మీరందరూ చూసారు ఏ విధంగా సంవత్సరంన్నర పారు దీనికి రావాల్సిన అనేక నిధులు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు రూపంలోని, ఎన్ఆర్జిఎస్ రూపంలోని ఆయన రోడ్డు ఏర్పాటు చేయడానికి నిధులు కేటాయించడం జరిగింది. ఈ ప్రాంతంకి కావాల్సిన అభివృద్ధి వైపు మీకు కావాల్సిన ఇక్కడ డోమెంటరీ అయినా, లేకపోతే ఇక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ అయినా, లేకపోతే ఈ ప్రాంతంలోని ఇక్కడ వాటర్ ట్యాంక్ ఫెసిలిటీ అయినా, భోజనాలు చేయాల్సిన ఏర్పాట్లైనా, ఇవన్నిటినీ కూడా బాధ్యత తీసుకుంటూ అన్నింటినీ పూర్తి చేయడం జరిగింది.
ఇక్కడ మెంబర్స్ గా మీరందరూ ఈ రోజు బాధ్యత తీసుకున్నారు. ఈ రోజు నుంచి కూడా దీన్ని ఎక్కడా కూడా ప్రజలు ఏ విధంగా సంతోషంతో ఈ రోజు ఈ గుడి లోపలికి అడుగు పెట్టి దర్శనం చేసుకుని బయటికి వెళ్లే వరకు సంతోషంతో వెళ్తున్నారో అదే.